పట్నం, పులివెందుల, పార్వతీపురం, పాలకొల్లు, ఏంటి పెనుగొండ, ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టిస్తా ఉంటే ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాడు అంటే పీపీపీ అంట. అంటే మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తారని చెప్పి చెప్పారు. మరి మహిళలకేమో పద్దెనిమిది వేలు, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది అన్నారా లేదా? నేను నీకు పద్దెనిమిది వచ్చినాయి అమ్మా అందరికీ, ఆవిడకి వచ్చినాయి అంట. ఏమ్మా వచ్చినాయా? మరి ఎవరికి కూడా ఇచ్చిన పథకాలు అందరం కూడా మనం పుచ్చుకున్నాం. కాకపోతే ఏంటంటే
నలభై ఎనిమిదో వార్డులో కోటి సంతకాల కార్యక్రమాన్ని, రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పేద ప్రజలు వాళ్ళు చెప్పే సమస్యలు వింటా ఉంటే నిజంగా గుండె తరుక్కుపోతా ఉంది. వాళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే, మాకు ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా లేకపోతే వైద్యం చేయించుకోవాలన్నా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తుంటే అక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుంటే లక్షల రూపాయల్లో డబ్బులు అడుగుతా ఉన్నారు అని వాళ్ళు చెప్పే బాధలు వర్ణాతీతం. అసలు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ఎందుకు పునరుద్ధ పునరుద్ధరించట్లేదు? ఎందుకు ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్స్లో చేయట్లేదు? ఇప్పుడు పేద ప్రజలు ఏమైపోవాలండి? వాళ్ళకి ఏదైనా అత్యవసరంగా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తే లక్షల లక్షల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ అడుగుతా ఉన్నారు డబ్బులు. మరి అడిగితే వాళ్ళు పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వం ఆదుకోకపోతే వాళ్ళ పరిస్థితులు ఏంటి? ఎందుకు మీరు బిల్స్ పే చేయట్లేదు? బిల్స్ పే చేయాలని అని అంటా ఉన్నారు. అసలు బుర్ర ఏమన్నా ఉందా? సంవత్సరంన్నర కాలం నెలకి ఆరోగ్యశ్రీ యావరేజ్ బిల్స్ పేమెంట్ ఎంత అవుతుందండి? నాకు తెలిసి మూడు వందలు నాలుగు వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బిల్స్ పేమెంట్ చేస్తారు. వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వీళ్ళు ఇవ్వాల్సింది ఆరు వందల తొంభై కోట్లు. అంటే నాకు తెలిసి ఒక రెండు మూడు నెలలు బకాయిలు అయి ఉంటాయి. మరి ఆ బిల్స్ గత ప్రభుత్వంతో పోల్చడాలు ఏంటండి? ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పే కళ్ళబుల్లి మాటలు, మోసపు మాటలు ప్రజలన్నీ కూడా విన్నారు. వాళ్ళు తగిన సమయం వచ్చినప్పుడు ఓటు రూపేణా వాళ్ళకి బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి కొంతమంది ఇలాగ మోసపోయారు. రేపు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. ప్రజల పక్షాన్ని నుంచుని మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్రజల పక్షాన్ని నుంచుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
మళ్ళీ వేలు ముద్ర పెట్టిస్తే రాయించుకుంటున్నారంట. ఇలాంటి వాళ్ళు నమ్మి ఏం చేశారని అంటే జగనన్న మీరు ప్రజల్లో తిరుగుతూ వాళ్ళు ప్రభుత్వానికి ఆ వేడి పుట్టించే కార్యక్రమము చేయమని మాకందరికీ కూడా నిర్దేశించారు. మరి ఏం చేయనమ్మా నేను, మరి ఏం చేయనమ్మా నేను, ఏ ప్రభుత్వం వస్తే అంటే నేను ఇచ్చిన ఇల్లులనే ఇవ్వట్లేదు.
ఆగండి ఒకసారి అమ్మ, ఒకసారి వాళ్ళ లోపలికి వెళ్ళమ్మా, అటు వెళ్ళండి.
ఆ స్థలాలు అన్నీ తెలీదా?
లోకల్ ఛానల్ గారు తీసుకోండి సార్. ఆ స్వామి ఎదరికెడతాడు.
ఇలాంటి వాళ్ళు
కొంచెం వెనకరా అన్న, రాఘవేంద్ర కొంచెం వెనకరా.
అమ్మ మీరంతా రాయించండి. నువ్వు ఇలా ఎక్కి ఎక్కగలవా? అమ్మా ఇగో ఆడవాళ్ళు పట్టు వెళ్ళి పట్టుకెళ్ళండి అమ్మా, వెళ్ళి పట్టుకెళ్ళి మనం రాసేద్దాం. పెట్టుకోవాలి కదా పెన్లు, ఓ ప్యాడ్లు పెన్లు పెట్టుకోండి అమ్మా.